Hi friends, welcome back to my channel nityasisters. ఈరోజు గంగవయఁలికూర మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూద్దాం. ఈ పప్పు ఎంతో రుచిగా ఉంటుంది. ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. ఇది ఒంటికి కూడా చలువ చేస్తుంది. సమ్మర్లో ఈ పప్పుని వీక్లీ 2 టైమ్స్ అయినా చేస్తాను నేనైతే. ముందుగా 2 టీ గ్లాసుల కందిపప్పును కడిగి తీసుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ వేసి గంగవయఁలికూర ఒక 4 కట్టలు తీసుకున్నాను నేను. కట్ చేసుకొని వేసుకోవాలి. 3 లేదా 4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఒక చిన్న సైజు ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇందులో ఒక మీడియం సైజు మామిడికాయని తీసుకొని తొక్క తీసేసి ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మామిడికాయ పుల్లగా ఉంటే టేస్ట్ బాగుంటుంది పప్పు. మామిడికాయ మరీ ఎక్కువగా పుల్లగా ఉంటే సగం ముక్క సరిపోతుంది పప్పులోకి. లేదంటే ఒక మామిడికాయ మొత్తాన్ని కూడా వేసుకోవచ్చు. పిక్కతో సహా వేసుకున్నాను నేనైతే. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని కలిపి క్యాప్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ 3 విజిల్స్ వచ్చే వరకు పప్పుని ఉడికించుకోవాలి. పప్పును ముందుగా ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటే 2 విజిల్స్కే పప్పు ఉడికిపోతుంది. ఇక్కడ పప్పు ఇంకాస్త ఉడకాలి, అందుకోసమే నేను మళ్ళీ క్యాప్ పెట్టేసి ఇంకొక విజిల్ పెట్టుకున్నాను. ఇప్పుడు పప్పు ఉడికిందండి. పప్పు ఉడికిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పప్పుని పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడు పోపు కోసం కడాయి పెట్టుకొని అందులో తగినంత ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, ఆవాలు, 2 లేదా 3 ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు కచ్చాపెచ్చాగా దంచుకొని వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసి కలుపుకోవాలి. కొద్దిగా పసుపు వేసి మరొకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు పోపు అయితే రెడీ అయింది. పోపుని ఈ పప్పులో వేసి బాగా కలుపుకోవాలి. ఈ పప్పు చాలా బాగుంటుందండి. పిల్లలతో సహా అందరూ చక్కగా తింటారు. ఈ పప్పుని వేడివేడి అన్నంలో కొద్దిగా వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.